ఆల్కహాల్ తక్కువ తాగితే ఏమీ కాదన్నది ఒక అపోహే అని, ఆల్కహాల్ ఎంత మోతాదులో తీసుకున్నా నష్టమే అని చెప్పి ఒక పరిశోధన తెలియజేస్తోంది. మద్యపానం చేయటం వల్ల తాత్కాలికంగా ఉల్లాసం కలగవచ్చు, కానీ తర్వాత మాత్రం అనేక అనర్థాలు కలిగేటువంటి అవకాశం ఉంది. మద్యపానం చేసిన తర్వాత అది త్వరగా, అంటే సుమారు ఐదు నిమిషాల లోపుగానే రక్త ప్రవాహంలో కలిసిపోతూ ఉంటుంది. అలాగే సుమారు పది నిమిషాల్లో మెదడు మీద పనిచేసేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో వీళ్ళ విచక్షణా జ్ఞానం లేకపోతే జడ్జిమెంట్ సామర్థ్యం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఆ సమయంలో ఒకవేళ డ్రైవింగ్ చేసినట్లయితే ప్రాణ అపాయాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కొంతమంది సమన్వయం కోల్పోతారు, సహనం కోల్పోతారు, మాట తడబడుతూ ఉంటుంది, ఒక్కోసారి చూపు కూడా మందగిస్తూ ఉంటుంది. కొంత కొంతమంది అయితే చెడు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మద్యపానం వల్ల మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు వంటి కీలక అవయవాలు కూడా ప్రభావితం అవుతాయని చెప్పి తెలుస్తోంది. అధికంగా తీసుకున్నట్లయితే వాంతులు అవటం, తలపట్టేయటం, డీహైడ్రేషన్కి గురవటం మరియు తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలకి దారి తీసేటువంటి అవకాశం ఉంది. రోగనిరోధక వ్యవస్థపై ప్రభావం చూపుతుంది, నిద్రకు అంతరాయం కలుగుతుంది. మద్యపానం చేసినప్పుడు ఇది ఆహార నాళంలోకి వేగంగా చేరుతుంది, తర్వాత కాలేయానికి చేరుతుంది. అంటే అధికంగా దీర్ఘకాలం తీసుకోవడం వల్ల కాలేయ కణాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్కు దారితీసేటువంటి అవకాశం ఉంది. ఇది మరింత తీవ్రమైతే హెపటైటిస్కు లేకపోతే సిర్రోసిస్కు కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆల్కహాల్తో క్యాన్సర్ ముప్పు కూడా ఎక్కువే అని చెప్పి తెలుస్తోంది. రోజూ మద్యపానం చేయటం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు, అలాగే గుండె సమస్యలు రావచ్చు, అలాగే కొన్ని మానసిక సమస్యలు కూడా రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. కాబట్టి మద్యపానానికి దూరంగా ఉండటం మంచిది.